మనలో ఉండే అత్యాసే ఎదుటివాడికి ఒక లాభం అన్నమాట. ఎందుకంటే మనం చాలామంది చాలామంది ఆశపడిపోతూ ఉంటారు. మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నాయంటే దాన్ని ఏం చేయాలి, ఎక్కువ వడ్డీ ఎవరిస్తారు, అక్కడ వెయ్యాలి అనేది ముందు ప్రతి బ్యాంక్కి వెళ్ళి అడుగుతాం. ఎఫ్డి ఎంత వేస్తే ఎంత వస్తుంది. మ్యాక్సిమం అన్ని బ్యాంకుల్లో ఒకే రకంగా ఉంటుంది, ఎక్కడా కూడా పెద్దగా ఒక పైసల్లో తేడా ఉంటుంది, కానీ భారీ వ్యత్యాసం అయితే ఉండదు. అప్పుడు ఏం చేస్తాం, ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయం. కొంతమంది ఏం చేస్తారు, మా దగ్గర చీటీ వేయండి ఎక్కువ డబ్బులు వస్తాయి, మేము అందరితో పోలిస్తే ఎక్కువ వడ్డీ ఇస్తామని చెప్తారు. అలాగా అధిక వడ్డీలకి ఆశపడిన వాళ్ళకి ఒక్కసారిగా ఒక పెద్ద షాక్ అయితే తగులుతుంది. ఇప్పుడు తాజాగా అనంతపురంలో అదే జరిగింది. అధిక వడ్డీ ఇస్తాము అని చెప్పి చిట్టీల పేరుతో డెబ్బై కోట్ల రూపాయలతో ఉడాయించాడు ఒక వ్యక్తి. ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. బాధితులందరూ ఇప్పుడు లబోదిబోం అంటున్నారు. అధిక వడ్డీ ఇస్తామని చెప్పి ఆశ చూపించి డెబ్బై కోట్లకు కూచిటూపి పెట్టాడు. అనంతపురం జిల్లా గుత్తికి చెందిన పుల్లయ్య రెండు దశాబ్దాలుగా హైదరాబాద్ దాసారం గుడిసెల సమీపంలోని అపార్ట్మెంట్లో నివసిస్తున్నాడు. అయితే ఎస్ఆర్ నగర్ పరిసర ప్రాంతాల్లో భవన నిర్మాణ మేస్త్రిగా కూడా పనిచేస్తున్నాడు. ఇంతకీ ఈయన తాపీ మేస్త్రి అనమాట. స్థానికులతో సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుని బీకే కూడా ఎస్ఆర్ నగర్లో పదిహేను ఏళ్లుగా చిట్టి ఫైనాన్స్ వ్యాపారం నిర్వహిస్తున్నాడు. అధిక వడ్డీ పేరు చెప్పి దాదాపు మూడు వందల మందికి పైగా ఖాతాదారులను కూడగొట్టుకున్నాడు. డబ్బు కోసం ఖాతాదారుల నుంచి ఒత్తిడి పెరగడంతో పుల్లయ్య ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో డబ్బులు చెల్లిస్తామని చెప్పి నమ్మబలికాడు. ఇరవై మూడవ తేదీ సాయంత్రం తన ఫార్చునర్ వాహనాన్ని ఇంట్లో వదిలి ఓ క్యాబ్లో తన కుటుంబ సభ్యులతో వెళ్ళిపోయాడట. మొత్తంగా వసూలు చేసిన సొమ్ము దాదాపు డెబ్బై కోట్ల రూపాయలట. ఇప్పుడు ఇదే స్థానిక పోలీస్ స్టేషన్లో బాధితులందరూ వెళ్ళి ఫిర్యాదు అయితే చేశారు. అయితే ఆయన స్వస్థలం అనంతపురం జిల్లా గుత్తి, కర్నూలు జిల్లాలో కూడా ఉన్నారట ఆయనకి బంధువులు. అది మొత్తం మీద తాను దాచుకున్న నగదుతో పాటు అధిక వడ్డీ వస్తుందన్న ఆశతో తమకు తెలిసిన వారి దగ్గర నుంచి కూడా చాలా మంది కట్టించారు, డిపాజిట్లు అయ్యి వేయించారు ఆయన దగ్గర. మొత్తానికి అవన్నీ కలిపి వన్ ఫైన్ మార్నింగ్ ఆయన ఉడాయించాడు మొత్తానికి. ఇప్పుడు ఇలాగే ఉంటుంది. అంటే ఒకటి మోసం చేసేవాళ్ళు మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసేవాళ్ళు పెరుగుతానే ఉంటారు. అది అప్రమత్తంగా ఉండాల్సింది ఎవరు? అధిక వడ్డీ ఇస్తాను అని చెప్పి నమ్మబలికితే ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. అది ఎంత తెలిసినోడైనా బయటోడే. ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అధిక వడ్డీ? ఎవరి జోబులో తీసి పెడతాడు? బ్యాంక్ వడ్డీయే లేనప్పుడు, బ్యాంక్ అంటే ఓకే, బ్యాంకులో వాడు తక్కువ ఇచ్చినా సరే టెన్షన్గా అన్న డేట్కి పడుతుంది బ్యాంకులో. అది కూడా అన్ని బ్యాంకుల్ని నమ్మలేము కూడా మళ్ళీ ఇక్కడ. ఇక సాధారణ ఇటువంటి వాళ్ళని ఎలా నమ్మాలి అనేది ఇంకా ఆ డిపాజిట్లు కట్టిన వాళ్ళు, చీటీలు కట్టిన వాళ్ళే ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా ఇలాంటి మోసాలు భారీగా పెరిగిపోతున్నాయి. సైబర్ మోసగాళ్ల బారి నుంచి బయటపడడమే కష్టం అవుతుంది అని అనుకుంటే ఇలా చిట్టీల పేరుతో మోసం చేసే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోయింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఎలాంటి చర్యలు తీసుకున్నా, ఎన్ని కేసులు పెట్టినా ప్రజల్లో మార్పు వస్తే ఇలాంటి మోసగాళ్ళని అరికట్టడానికి వీలవుతుంది.